ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ మీటింగ్ ఉందని మాకు సమాచారం అందిన వెంటనే ఈరోజు మాల విద్యార్థులు ఆధ్వర్యంలో ఈరోజు ఆర్ట్స్ కళాశాల వేదికగా ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మాల విద్యార్థులకు ఈ రోస్టర్ విధానంలో తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద షమీమ్ అఖ్తర్ కమిషన్లోనే జరిగిన లోటుపాట్ల మీద పునఃసమీక్షించి వెంటనే ఈ రోస్టర్ విధానంలో మార్పులు చేయాలా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తాం. ఇప్పటికే చూసిరు, రెండు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కానీ, ఇటు పట్టభద్రుల ఎన్నికల్లో కానీ, ఇటు ఉపాధ్యాయ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కొట్టిర్రు మాలలు. అలాగే యావత్తు సభ్య సమాజం కూడా కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో విమర్శ అంటే దూరం అవుతురు. ఇది గమనించాలా. రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడలో పోతే అది తగిన గుణపాఠం జరుగుతుంది. ఇప్పుడు వెంటనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మారింది రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడలతోటి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, భవిష్యత్తులో మాలలు గుణపాఠం చెప్తాం. రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కన్నా ఈ కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్తాం. మీరు వెంటనే ఈ మాల విద్యార్థులకు భవిష్యత్తులో తీవ్ర అన్యాయం జరుగుతుంది. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా మాల విద్యార్థులంతా ఈ విషయం గమనించి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడికి ఎండగట్టాలా, లేకపోతే మన మాల విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. మనం ఇది కనువిప్పు కలగాల. మాల విద్యార్థులంతా బయటికి రావాలా. మనకెందుకులే అనుకోవద్దు. ఎక్కడోళ్ళు అక్కడ రూమ్లలో ఉండకండి. విద్యార్థులు చదువుకోండి. కనీసం ఈ ఉద్యమంలో ఒక అరగంట భాగస్వామ్యం కాండి. దయచేసి మనకు నష్టం జరుగుతుంది. అక్కడ నేతకాని సోదరులు కానీ, పంబాల కానీ, దాసరులు కానీ ఆ యొక్క మందకృష్ణ మాటలు మీరు నమ్మకండి. మనం అనాది కాలంగా ఈ కులాలు ఏర్పడడం నుంచి గాన మాల ఉపకులాలుగా కలిసిమెలిసి ఉన్నాం. ఈ యొక్క వర్గీకరణ ఆయనకు ఇష్టం లేదా, ఇంకా పొడిగించాలని చూసుకుంటుండు. దీన్ని పొడిగించి ఆయన రాజకీయ పబ్బం, ఆయన ఎవరితోటుండు? నేతకాని వెంకటేష్ బీజేపీ తోటి ఉండు. బీజేపీ తోటి ఉన్న ఆయనకేం సంబంధం మందకృష్ణ ఆయనకు? ఇది ఆలోచించాలి ఎవరు సమాజంగా. బీజేపీ తోటి అంటగాడేట ఆయన తోటి తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం, మాలలను తిట్టియడం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులను తిట్టియడం యావత్ సమాజంగానే ఆలోచిస్తుంది. మందకృష్ణ గారు ఇప్పటితో మీ యొక్క ఈ కుట్రలన్నీ మానుకోవాలా. ఈ రోస్టర్ విధానం జరిగిన అవకతవకలు సవరించి మాల విద్యార్థులకు అన్యాయం చేయాలా, లేకపోతే మాల విద్యార్థుల ఉసురు కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఆనాడు చంద్రబాబు నాయుడు ఎట్లా అన్యాయం చేసిండో రేవంత్ రెడ్డి ఆయన శిష్యుడు కాబట్టే మాలలకు ద్రోహం చేస్తుండు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, చంద్రబాబును తెలంగాణలో భూస్థాపితం చేసినాం, నీ రాజకీయాన్ని కన్నా భూస్థాపితం చేస్తాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాల ప్రజాప్రతినిధులారా, ఎమ్మెల్యేలారా, మీరందరూ కనువిప్పు చేసుకోండి. ఇప్పటికైనా మీ మౌనం వీడి మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో రేపు జరిగే మంత్రులుగానే మాలలు ఎవరు లేరు. దయచేసి భట్టి విక్రమార్క గారు మీరు స్పందించి మాలలో జరిగిన అన్యాయం మీరు మాట్లాడి న్యాయం చేయాలిగా కోరుతున్నాం. జై భీమ్.